హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జనవరి 1 అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు బిర్యానీ చేస్తున్నాను చూడండి. ఆనియను, లవంగా పట్ట, పచ్చిమిరపకాయలు వేసాను. బాగా వేయించుకోవాలా. ఎర్రగా వేయించుకుంటే కలర్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకోసం ఎర్రగా వేయిస్తున్నాను. బాగా దోరగా వేయించుకున్నాను చూడండి, కలర్ వస్తుంది. తర్వాత టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ టమాటాల్లోనే ఉప్పు కూడా వేసుకోవాలా. ఉప్పు వేసుకుంటే మెత్తబడద్ది టమాటా. ఉప్పు వేసుకుంటే త్వరగా మెత్తబడుతుంది. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలా. దీంట్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, వేసుకోండి గరం మసాలా కూడా. కొత్తిమీర పుదీనా వేసుకోండి. నెక్స్ట్ పెరుగు వేసుకోండి. కొంచెం కారం వేసుకోండి. మసాలాలు బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకోండి.
చికెన్ వేసుకోండి. బాగా ఉడకాల ముక్క. కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వాటర్ వేసేసుకోవాలా. ఫ్రెండ్స్, రైస్ వేసేసాను. అలా అంతే ఫ్రెండ్స్, బిర్యానీ అయిపోయింది. తింటున్నాం.